అసెంబ్లీ ఎన్నికలలో భారీ మెజార్టీతో ఘన విజయం సాధించి మాచర్ల ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రమాణ స్వీకారం చేయబోతున్న మా ప్రియతమ నేత శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు మీ అభిమానులు బొజ్జ నరసింహారావు, మాజీ సర్పంచ్ దుర్గి, బొజ్జ నగేష్ బాబు, దేవరశెట్టి రామారావు, కపలవాయి శ్రీనివాసరావు, ఓబులశెట్టి లక్ష్మీనారాయణ, కాసుల మురళి. దుర్గి వార్తలకు స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. దుర్గి మండలంలో టీడీపీ విజయోత్సవ సంబరాలు మిన్నంటుతూనే ఉన్నాయి. కోలగుట్ల గ్రామానికి చెందిన టీడీపీ వర్గీయులు ముప్పై ట్రాక్టర్లతో నిదానంపాటి అమ్మవారి దేవాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఇందులో భాగంగా దుర్గిలో కొద్దిసేపు వారు హల్చల్ చేశారు. అదేవిధంగా ఆత్మకూరు మహబూబ్ నగర్ కాలనీకి చెందిన టీడీపీ వర్గీయులు దుర్గి వరకు ర్యాలీ నిర్వహించి దుర్గిలో ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. ముటుకూరులో కూడా టీడీపీ విజయోత్సవ సభ నిర్వహించారు.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారానికి ఈరోజు పదకొండు ఇరవై ఇరవై నిమిషాలకి ప్రమాణ స్వీకారం జరుగుతుంది కాబట్టి మా యొక్క మాచర్ల నియోజకవర్గం దుర్గి కాన్స్టిట్యున్సీ కోలగుట్ల గ్రామం బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో మాకు ప్రమాణ స్వీకారానికి మేము అందరం ఊరేగుతున్నాం. అంత బ్రహ్మాండంగా ఉంది విజయోత్సవ ర్యాలీ.
ప్రశాంత్ గారు, happy birthday to you.
Nara Chandrababu Naidu గారు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎన్డీఏ కూటమి అది కూటమి అధ్యక్షుడిగా.
నామమున మన గ్రామ పెద్దలకు, గ్రామ అధికారులకు, గ్రామ నాయకులకు, మరి ముఖ్యంగా మన మన గ్రామ పెద్దగా.
అసెంబ్లీ ఎన్నికలలో ఘన విజయం సాధించి మాచర్ల ఎమ్మెల్యేగా ఎన్నికై పదవీ ప్రమాణ స్వీకారం చేయనున్న మా ప్రియతమ నేత శ్రీ జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు మీ అభిమానులు మారుగుండ్ల వేణుగోపాల్, దుర్గి గ్రామం, మునుగోటి సీతారామయ్య, ఓబులేసునిపల్లె గ్రామం.